రెగ్యులర్‌గా ఓ సినిమాలో హీరో విలన్ ఉంటారు. కానీ ఒక్కరే హీరోగా విలన్గా కనిపిస్తే వెండితెర షేక్ అవుతోంది. టాప్ స్టార్స్ ఒకే ఫ్రేమ్లో ఇద్దరిగా, అది కూడా ఎదురెదురుగా తలపడితే బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. అందుకే ప్రజెంట్ మన స్టార్ హీరోలు ఇలాంటి ప్రయోగాలు చేయడానికి రెడీ అవుతున్నారు. దేవరాగా పాన్ ఇండియా హిట్ అందుకున్న ఎన్టీఆర్ ఇప్పుడు వార్ 2 సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో తారక్ రెండు డిఫరెంట్ రోల్స్ లో కనిపించబోతున్నారన్నది లేటెస్ట్ టాక్. అది కూడా ఒకటి పాజిటివ్, మరోటి నెగటివ్ రోల్ అనే ప్రచారం జరుగుతోంది. గతంలో జై లవకుశ సినిమాలో 3 క్యారెక్టర్స్ చేసిన తారక్ ఒక క్యారెక్టర్లో గ్రే షేడ్స్ లో కనిపించారు. ఇప్పుడు మరోసారి అదే ప్రయోగం చేయబోతున్నారు. రీసెంట్ గా కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ కూడా ఇదే ప్రయోగం చేశారు. గోట్ సినిమాలో తండ్రి కొడుకులుగా నటించిన దళపతి హీరోగా విలన్ గా రెండు పాత్రలు తానే చేశారు. ఈ సినిమా క్లైమాక్స్ లో Vijay versus Vijay action episode అభిమానులకు మంచి హై ఇచ్చింది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ఇలాంటి ప్రయోగాలకు ఎప్పుడూ ముందుంటారు హీరో సూర్య. ఆ మధ్య 24 సినిమా కోసం హీరోగా విలన్గా రెండు క్యారెక్టర్లు ఆయనే ప్లే చేశారు. ఇప్పుడు మరోసారి ఇలాంటి ప్రయోగమే చేయబోతున్నారు నడిపిన్ నాయగన్. ఆర్జే బాలాజీ దర్శకత్వంలో తెరకెక్కే సినిమాలో హీరోగా విలన్గా రెండు పాత్రల్లో నటిస్తున్నారు సూర్య. ఇలా స్టార్ హీరోలు హీరో విలన్ రెండూ తామే చేస్తుండడంతో అభిమానులు కూడా ఖుషి అవుతున్నారు.